హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. చూస్తున్నారు కదండి, నువ్వుల లడ్డు ఈ రోజు అయితే సూపర్గా వచ్చినాయి అనమాట. నువ్వుల లడ్డు అయితే టేస్ట్ అద్దరిపోయింది. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you so much. First ఈరోజు నువ్వుల లడ్డు అండి. నువ్వుల లడ్డుకి ఇదిగోండి నువ్వులు అయితే తీసుకుంటున్నాను. అర కేజీ నువ్వులు తీసుకున్నాను నేను. పంచదార ఎంత వేసుకోవాలి ఏందనేది కూడా చెప్తాను. స్లో మంట పెట్టుకోవాలండి. స్లో మంట పెట్టుకొని ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను కొంచెం. ఇదిగోండి నెయ్యి వేసి శుభ్రంగా నువ్వులు పచ్చి వాసన అంతా పోయి మంచిగా మనకి కరకరలాడే విధంగా వేయించుకోవాలి. అంతా పోయి నువ్వులు బాగా ఏగే విధంగా మనమైతే వేయించుకోవాలి. నువ్వుల్ని చిటపట్లాడి మంచి కలరు మంచి వాసన వచ్చేంతవరకు వేయించుకోవాలండి. దీంట్లో ఒక బెల్లం ఎంత వేసుకోవాలి, ఎలా కట్టాలనేది కూడా చూపిస్తాను. నువ్వులు ఏంటంటే సన్న మంట మీద వేయించుకుంటే మంచి మంచిగా చేదు లేకుండా ఎగుతాయి అన్నమాట. అప్పుడు చాలా టేస్టీగా ఉండిద్ది నువ్వుల లడ్డు అనేది. సన్న మంట మీద బాగా మంచిగా కలరు, అలానే మాడిపోకూడదు, అలానే పచ్చిగా ఉండకూడదు, ఒక మాదిరిగా వేయించుకోవాలి వీటిని. పచ్చిగా ఉన్నా బాగుండవు, మాడిపోయినా బాగుండవు. ఒక లెవెల్లో వేయించుకుంటేనే నువ్వులు అనేది బాగుంటాయి. ఇప్పుడైతే మనకి ఏగిపోయినాయండి, చిటపట్లాడుతున్నాయి కూడా. ఇంక ఇప్పుడు అయితే దించేసుకుందాం మనం. ఓకేనండి, నువ్వులు వేయించి కింద పెట్టా కదా, కొద్దిగా లైట్గా గోరువెచ్చగా ఉండయండి. చూసారా కలర్ మనకి మంచిగా వచ్చినాయి, అలానే మాడలేదు, అలానే ఇది కాలేదు. ఇంక ఇప్పుడు లైట్ వేడి మీద ఉన్నప్పుడే దీంట్లో ఏమేమి వేసుకోవాలంటే ఇదిగోండి ఒక ఐదు యాలుక్కాయలు తీసుకుంటున్నాను. ఒక ఐదు యాలుక్కాయలు తీసుకున్నా కదండి, మూడు వందల గ్రాములు బెల్లం తీసుకుంటున్నాను. అర కేజీ నువ్వులకి మూడు వందల గ్రాముల బెల్లం అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇదిగోండి గుండ్రా, ఇది నేనైతే గుండ్రాయితో దంచుతానండి. మామూలుగా అయితే రోకళ్ళతో కూడా దంచుకోవచ్చు, గుండ్రాయితోటైనా దంచొచ్చు, మన ఇష్టం అనమాట. ఇది నువ్వులకి బెల్లం మొత్తం కరిగిపోయి నువ్వులు ముద్దొచ్చేంత వరకు బాగా ఇలా దంచుకుంటూనే ఉండాలి. అర కేజీ నువ్వులకి మూడు వందల గ్రాముల బెల్లం, మూడు వందల యాభై గ్రాములు అయితే సరిపోద్ది. కొంచెం ఎక్కువ తీపి తినే వాళ్ళకైతే మూడు వందల యాభై గ్రాములు, తక్కువ తినే వాళ్ళకైతే మూడు వందల గ్రాములు సరిపోద్ది. మరి ఎక్కువ వేసుకున్నా సగానికి సగం బెల్లం పెట్టదండి బెల్లం. అర కేజీ నువ్వులకి అర కేజీ బెల్లం పట్టదు, పడితే మరి తీయగా ఉండిద్ది ఆ లడ్డు అనేది. మెత్తగా శుభ్రంగా మెదిగా అంతవరకు మెత్తగా నువ్వులు బెల్లము రెండు మొత్తం అబ్జర్వ్ చేసుకొని మెత్తగా మెదిగేంత వరకు కొడతానే ఉండాలి. ఒక ఐదు నిమిషాల పాటు కొట్టుకోవాలండి. ఇట్లా కొట్టాక మొత్తం ముద్దకు వచ్చాక చూపిస్తాను మీకు. ఇదంతా కొట్టాక చూస్తున్నారు కదండి, రెండు మూడు నిమిషాల నుంచి దంచుతానే ఉండాలి. నేను ఇదైతే ఇంకా ముద్దకు రాలా, ఇంకా ఒక నిమిషం పాటు దంచుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే ఇంక ఇది దాదాపు ముద్దకు వచ్చేసినట్టే ఇట్లా పొడి పొడిలాడుతూనే ఉండిద్ది. దీన్ని ఇట్లా మదాయింపుకోవాలి మనం. మదాయించుకుంటూ ఇదిగోండి ఇట్లా తీసుకొని ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి మనకి ముద్ద రావాలంటే. ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకుంటేనే ఈ టైప్ ఆఫ్ నువ్వులు ఉండొచ్చిద్ది. మనం రకరకాలుగా చేసుకోవచ్చు నువ్వులుండ. పాకడిద్దండి నువ్వులుండ.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఉండ అయితే చూస్తున్నారు ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒక బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకొక ఉండ అయితే చేసుకుంటున్నానండి. ఇదిగోండి దీన్ని కూడా సేమ్ బాక్స్లో పెట్టేస్తున్నాను. ఇవి ఆరేసరికి కొంచెం గట్టి పడతాయి. ఇప్పుడు కొంచెం ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంకా అన్నీ ఇంతేనండి. నువ్వుల లడ్డు మొత్తం ఇంతే. మొత్తం కట్టాక చూపిస్తాను మీకు నేను. చూస్తున్నారు కదండి, నువ్వులు ఉండలు అయితే కట్టడం అయిపోయింది. ఇప్పుడే చేయగడికేసుకున్నా శుభ్రంగా. చాలా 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 బాగా వచ్చినాయి. దగ్గర దగ్గరగా ఎనిమిది వందల గ్రాములు చిల్లర వచ్చినాయి అండి. నెయ్యి పట్టింది అనుకుంటా ఒక వంద గ్రాములు, మూడు వందల గ్రాములు బెల్లము, అర కేజీ నువ్వులు కదా, తొమ్మిది వందల గ్రాములు దాకా వచ్చినాయి లడ్డు అయితే. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చినాయి. ఇంట్లో కూడా మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ప్లీజ్ ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you so much.